Hi friends, welcome to our channel telugu muchata. బాల నటుడుగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన మంచు మనోజ్ ఇక ఆ తర్వాత శ్రీ, దొంగ దొంగది, బిందాస్, జుమందినాదం, మిస్టర్ నూకయ్య, కరెంటు తీగ, పాండవులు పాండవులు తొమ్మిద, గుంటూరోడు లవ్లో పడ్డాడు, వేదం వంటి సినిమాలో నటించి మరింత పాపులారిటీని సంపాదించుకున్నారు. అయితే తాజాగా మంచు మనోజ్ అభిమానులకు ఒక శుభవార్త చెప్పిన విషయం తెలిసిందే. మంచు మనోజ్ భార్య భూమా మౌనిక పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. యమం పులి అని ప్రేమగా పిలుస్తున్నారని తెలిపారు. ఇక ఈ విషయాన్ని మంచు మనోజ్ అక్క మంచు లక్ష్మి తన అధికారికంగా ప్రకటించారు. అయితే తాజాగా మంచు మనోజ్ మౌనిక దంపతులు తమ పాపను తీసుకుని ఫిలిం నగర్ లో ఉంటున్న తన ఇంటికి చేరుకున్నారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన మౌనిక పూర్తి ఆరోగ్యంగా ఉన్నారని తెలుస్తుంది. తమ ఇంటి మహాలక్ష్మిని తొలిసారి ఇంట్లోకి తీసుకువెళ్తున్న నేపథ్యంలో హారతిచ్చి పూలతో ఘన స్వాగతం పలికారు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో షేర్ చేయగా ప్రస్తుతం అది వైరల్ అవుతుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు మంచు మనోజ్ దంపతులకు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.